రాష్ట్ర వ్యాప్తంగా కూటమి దెబ్బకి ఫ్యాన్ పడిపోయింది. చింతలపూడి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. విజయోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పెనుమర్తి రామ్ కుమార్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఖరిపై ప్రజలు ఇచ్చిన ప్రజా తీర్పు అని అధికార ప్రతినిధి అన్నారు. మరియు తెలుగుదేశం పార్టీ మీడియా కోఆర్డినేటర్ చెరుకూరి శ్రీధర్ విజయోత్సవ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. వైసీపీ ప్రభుత్వంపై ప్రజా తీర్పు ఇవ్వడం జరిగిందని మీడియా కోఆర్డినేటర్ అన్నారు. ఈ కార్యక్రమంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లెక్క చేయకుండా యువత తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ జెండాలు ఎగురవేస్తూ నినాదాలు చేస్తూ, నాయకులు స్వీట్లు పంచుకుంటూ భారీ ఎత్తున ర్యాలీలు చేస్తూ పండగ వాతావరణంలా మార్చారు.
ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అసెంబ్లీ ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి ఇంత భారీ విజయాన్ని సాధిస్తాను అనుకోలేదండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల ప్రజలకి మనస్ఫూర్తిగా ప్రేమగా తెలుగుదేశం పార్టీ తరఫున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నానండి. దేవుడు ఉన్నాడండి. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి అంటాడు కదా, నిజంగా దేవుడు ఉన్నాడు. దేవుడు ఉండబట్టే ఈ రోజు నూట అరవై సీట్లు పైనే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిపి ఏదైతే కూటమిగా ఏర్పడి ఈ ఎలక్షన్స్లో విజయం కోసం ఎలక్షన్కి వెళ్ళారు. అప్పుడే అనుకున్నాం విజయం సాధిస్తామని. ఆ దేవుడు ఉన్నాడు కాబట్టి వెళ్ళి ఆ విజయం సాధించాం. మాట్లాడితే Jaganmohan Reddy why not one seventy five అంటే ఏంటో అనుకున్నాం. Why not one seventy five zero అని ఈరోజు తెలిసింది.
సార్, మీ గెలుపుకు కారణం ఏంటి? అలాగే వైసీపీ ఇంత ఘోర పరాజయం చెందడానికి కారణాలు ఏంటి?
జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాడు, ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉన్నాడు. సరే ఒక్క అవకాశం ఇద్దాం, రాజశేఖర రెడ్డి గారు తనయుడు కదా అని పాదయాత్రలో చేసినప్పుడు ప్రజలు బ్రహ్మరథం పెట్టారు.